నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులను కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్లోని నిషేధిత ప్రాంతాలకు వెళ్లకూడదని చెప్పి, అలాగే నిషేధిత తీర ప్రాంతాలలో చేపలు పట్టడం మానుకోవాలని చెప్పి హెచ్చరించింది. వివరాలేకి వెళితే, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుపబడిన తీర ప్రాంతాలలో చేపలు పట్టడం మరియు నౌకాయానం చేయడాన్ని నిషేధిస్తూ ఉంది. ఎవరైనా ఈ యొక్క నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. Kuwait Ministry of Interior General Administration of Coast Guard ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఆల్ అకాజ్ ప్రాంతం నుంచి మ్యాపులో గుర్తించబడిన ప్రదేశాలకు వెళ్లడం, చేపలు పట్టడం లేదా సముద్రంలో నౌకాయానం, పడవలు నడపడం వంటివి చేయకూడదని చెప్పి సముద్రంలో తరచుగా వెళ్లే కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు ఈ యొక్క హెచ్చరికను జారీ చేసింది. జాబర్ వంతెన ప్రారంభం నుంచి రాస్ అషీరీజ్, అలాగే ఆల్ హైషాన్, దోహా మరియు సులైబీకాత్ ప్రాంతాలకు ఇది నిషేధిత ప్రాంతాలకు హోదాకు సంబంధించిన విషయమని చెప్పి, 2008లోని మంత్రివర్గ నిర్ణయం నెంబర్ 816తో పాటు 2014లోని పర్యావరణ పరిరక్షణ చట్టం నెంబర్ 42 మరియు దానిలోని ఆర్టికల్ 108కి అనుగుణంగా ఈ యొక్క నిషేధం ఉంటుందని చెప్పి, అలాగే కువైట్ బేలో కూడా ఫిషింగ్ పర్మిట్లలో ఈ నిషేధిత ప్రాంతాలలో చేపలు పట్టడం లేదని కూడా గుర్తించబడిందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుపబడిన ప్రాంతాలలో చేపలు పట్టడం కానీ సముద్రంలోకి వెళ్లి నౌకాయానం చేయకూడదని చెప్పి తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.